ఇక్కడ
అది
అభి, ఇది ఒకటి ఫోటో తీయకు రావు జర ఇంకో టెన్ డేస్ అయితే ఖతం అవుతుంది.
మా అసలు
డివిజన్.
కాంగ్రెస్ అంటే కాంగ్రెస్
కాంగ్రెస్ అంటే అన్ని ఏ- ఏం చేయాలంటే అది చేస్తారు సార్.
వైరల్ ఇక్కడ గాలిపట్ల కిలో రోడ్ల చర్చ్ ఉంటుంది.
మీ దీవెనలు ఉండాలి, మీ దీవెనలు ఉండాలి కొంచెం.
భారీ है, बहुत भारी है.
రేపు రెండు వేల మంది తోటి ఇఫ్తార్ కూడా పెట్టింది సార్.
इफ्तार पार्टी है साहब, आप आना है कंपलसरी। कल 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 इनके पास इफ्तार पार्टी है, आपका आना बहुत ज़रूरी है। दो हज़ार आदमी आपके लिए रखे थे।
अच्छा ठहरा.
कल कल शाम में
कल से भी रहिए।
बोलते इफ्तार वो तो टाइम को आना पड़ता ना, थोड़ा सा कोशिश कर तू बोले.
छह बजे के अंदर पहुंचो।
अगर
ఎక్కడ ఎక్కడ ఇది ఎక్కడనే?
మన గంజ్ పక్క పొంటి నిజాం కాలనీ అని ఉంటుంది, మంగమ్మ కాలనీ.
దాలి.
మీరు మీరు చెప్పారా? నా
రిటైర్డ్ అయినా ప్రాబ్లం పెన్షన్ ఏమన్నా
వాకర్స్ అందరు ఉన్నారు. అందరు రమ్మని మన గోపాలన్న.
సురేందర్ అధ్యక్షుడు పక్కకు
मनी अरे रेडी आजा असद एजाज भाई.
ఇవాళ రమ్మన్నా.
बारी भाई बारी भाई पीछे लगा दिए तो आजा.
వాకర్స్ ఒపీనియన్ అందరు Thank you. లేదు, మీ అందరు సహకారం ఉండాలి. See that I regular visits.
మన రఘునాథ్ ట్యాంక్ బండ్ వాకర్స్ని కలుసుకోవడానికి నిజామాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి మన జీవన్ రెడ్డి అన్న గారు ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. అలాగే చాలాసార్లు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇది ఏళ్ళ తరబడి దీని అభివృద్ధి పేరు మీద ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు పని నడిపించేసి మొదటగా రెండు కోట్లతో స్టార్ట్ అయిన ఈ ప్రాజెక్టు తర్వాత రెండున్నర కోట్లు, మూడు కోట్లు పెంచుకుంటూ పెంచుకుంటూ ఇరవై రెండు కోట్ల రూపాయల వరకు పెంచడం జరిగింది. దీనిపైన కూడా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, షబ్బీర్ అలీ గారికి మరియు మహేష్ అన్న గారికి, మళ్ళీ మా జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారికి కూడా దృష్టిలో చాలాసార్లు తేవడం జరిగింది. నిన్న దీని విషయం మాట్లాడితే, అరే ఇక్కడ కూడా ఒక కాళేశ్వరం ఉన్నదా అని జీవనాన్న గారు, మరి పోదాం, ఏ టైంలో పోదాం అంటే పొద్దున పోతే వాకర్స్ కలుస్తారు, దాంతోపాటు ఇది కూడా చూసుకోవచ్చు అని చెప్తే వారు వచ్చిర్రు, సందర్శించారు, ఎంటైర్ రఘునాథ్ ట్యాంక్ని చూశారు. కాబట్టి వారిని ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మాట్లాడమంటారు.